సంబంధించి ఢిల్లీ నుంచి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా మరింత సమాచారం అందిస్తారు. మహాత్మా, ఇక ఢిల్లీ పెద్దల ఆజ్ఞలతోటే బహుశా ఇక్కడ పావులు కదుపుతున్నారు స్టేట్ లీడర్ అని చెప్పేసి, స్టేట్ చీఫ్ అని చెప్పేసి అనుకోవచ్చా? సో ఇక లాంఛనమేనా ఈ ప్రక్రియ అంతా పూర్తి చేయడం అనేది?
ఎగ్జాక్ట్లీ ఇప్పటికే తొమ్మిది మంది అభ్యర్థులను ప్రకటించి మిగతా స్థానాలకు బలమైన అభ్యర్థుల కోసం ఎదురు చూస్తోంది బీజేపీ. తెలంగాణలో ఈసారి వీలైనన్ని ఎక్కువ సీట్లలో గెలుపొందాలన్న లక్ష్యం నిర్దేశించుకుంది. అందుకనే ఇతర పార్టీల్లో బలంగా ఉన్న నేతలను సైతం పార్టీలో చేర్చుకుని టికెట్లు ఇవ్వాలని అనుకుంటుంది. మొదటి జాబితాలోనే ఇద్దరికి ఇచ్చింది, అది మనం కూడా చూసాము. ఆ జాబితా విడుదల చేయడానికంటే ఒక రోజు ముందు ఒకరు, రెండు రోజుల ముందు ఒకరు జాయిన్ అయ్యారు. ఇప్పుడు కూడా ఈ తరహా ప్రయత్నమే జరుగుతుందని చెప్పవచ్చు. అందులో రిజర్వ్డ్ నియోజకవర్గం అయినా సరే బలమైన నేతను బరిలోకి దించితేనే గెలుస్తామన్న ఉద్దేశంతో ఆ వరంగల్ కావచ్చు, మహబూబాబాద్, ఇలా అన్ని చోట్ల ఈ ఎక్సర్సైజ్ చేస్తూ ముందుకెళ్తున్నారు. ఎల్లుండి జరిగే బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశంలో ఈ నేతల పేర్లను ప్రస్తావించి అధిష్టానంతో ఆమోద ముద్ర వేయించే అవకాశం కనిపిస్తా ఉంది. ఎవరెవరు తమతో సంప్రదింపులు జరుపుతున్నారు, లేదంటే ఎవరు ఆ ఆ ప్రాంతంలో బలంగా ఉన్నారు అన్న విషయాన్ని గతంలో జరిగిన సమావేశంలోనే నేతలు అధిష్టానానికి వివరించి చెప్పారు. దాంతో తొమ్మిది సీట్లకు మాత్రమే అప్పుడు కన్ఫర్మేషన్ ఇచ్చి మిగతా వాటిని పెండింగ్ లో పెట్టడానికి కూడా కారణం అదే అని చెప్పుకోవచ్చు. ఆ నేతలతో మాట్లాడండి, వచ్చి చేరేటట్టయితే టికెట్ ఇద్దామన్న భరోసా ఇటు అధిష్టానం వైపు నుంచి ఉంది కాబట్టే ఈ సంప్రదింపుల ప్రక్రియను ఇప్పుడు కిషన్ రెడ్డి వేగవంతం చేశారని మనం చెప్పుకోవచ్చు. ఒకవేళ ఆ నేతలందరూ చేరడానికి సిద్ధపడి ఆ అంగీకారం తెలిపితే గనక ఈ కొద్ది గంటల్లోనే, అంటే రేపటిలోగానే ఆ చేరికల ప్రక్రియను పూర్తి చేసి ఎల్లుండి జరిగే సమావేశంలో వారి పేర్లను జాబితాలో చేర్చి ఆమోద ముద్ర వేసే అవకాశం కనిపిస్తోంది.